Hi friends, welcome back to my channel మా ప్రయాణం. friedrice tho ఎప్పుడైనా పన్నీర్ని ఇలా కర్రీ చేసి ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే ట్రై చేసేయండి. సో ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ అయితే ఆయిల్లో జింజర్, గార్లిక్ ఇంకా చిన్ చిల్లీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి గార్లిక్ అనేది కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకా నేను దాంతోపాటు ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే ఫ్రైడ్ రైస్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ క్యాప్సికమ్ ఇంకా ఆనియన్ పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మనకు పన్నీర్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం పెప్పర్, చిల్లీ పౌడర్, సాల్ట్ వేసుకుని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇవి ఫ్రై అయిపోయినాయి. ఈలోపు నాకు ఇంకా ఆనియన్, క్యాప్సికమ్ అందులో వేసేసి కొంచెం అందులో టొమాటో కెచప్ అయితే వేసాను. టొమాటో కెచప్ కొంచెం మిక్స్ చేసిన తర్వాత సోయా సాస్ వేసుకుని వాటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకున్నాను. మనకి అవన్నీ బాగా కుక్ అవ్వాలన్నమాట, ఆనియన్ ఇంకా క్యాప్సికమ్. సో అలా కుక్ అయిన తర్వాత అందులోకి మనకి సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి, మనం ఎంత సాల్ట్ తింటామో దాన్ని బట్టి. తర్వాత అయితే అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మనకి గ్రేవీ కన్ గ్రేవీ ఎంత కావాలన్న దాన్ని బట్టి మనమైతే వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం వాటర్లో మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ని ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఏం లేదు, కార్న్ఫ్లోర్ని జస్ట్ వాటర్లో మిక్స్ చేసుకుని కలుపుకోవాలి. సో అది లమ్స్లా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, మనకి గ్రేవీ అయితే ఇలా థిక్గా ఫామ్ అవుతుంది కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత. సో దాన్ని బాగా కాసేపు టూ మినిట్స్ కుక్ చేసిన తర్వాత మనకు ఫ్రై చేసుకున్న పన్నీర్ ఉంది కదా, అది అందులోకి యాడ్ చేసేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఫ్రైడ్ రైస్తో తింటే టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్ టేస్ట్ మాట, ఎప్పుడు తినేలా కాకుండా. వీడియో నచ్చితే please like, share and subscribe my channel for more videos. Bye, see you in the next video.